ఉద్యోగులపై supreme court చారిత్రాత్మక తీర్పు. మూడో కాన్పుకు కూడా ప్రసూతి ప్రయోజనాలు. చారిత్రాత్మక చారిత్రాత్మకమైన తీర్పు వెలువరించిన supreme court. మూడో కాన్పు అయినంత మాత్రాన ప్రసూతి శాఖ ప్రయోజనాలు వర్తించకుండా పోవని supreme court స్పష్టం చేసింది. తమిళనాడుకు చెందిన కె ఉమాదేవి అనే ప్రభుత్వ ఉపాధ్యాయురాలి పిటిషన్పై ఈ మేరకు చారిత్రాత్మక తీర్పు అయితే వెలువడింది. దేశవ్యాప్తంగా ఇదే అయితే అమల్లోకి అవుతుందన్నమాట. అంటే దేశవ్యాప్తంగా అటు రాష్ట్ర ఉద్యోగులు కావచ్చు, కేంద్ర ఉద్యోగులు కావచ్చు, supreme court తీర్పే ఫైనల్ కాబట్టి ఇది ఒక మంచి గుడ్ news అని చెప్పుకోవచ్చు ఉద్యోగులందరికీ కూడా. తమిళనాడులో ప్రసూతి ప్రయోజనాలు రెండు కాన్పులకే వర్తిస్తాయి. ఆ కారణంగా మూడో కాన్పు ప్రసూతి సెలవులు నిరాకరించడాన్ని ఉమాదేవికి హైకోర్టులో సవాల్ చేయగా ఏకసభ్య ధర్మాసనం ఆమెకు అనుకూలంగా తీర్పు వెలువరించింది. తొలి వివాహం ద్వారా ఇద్దరు సంతానం కలిగే నాటికి ఆమె ఉద్యోగంలో అయితే చేరలేదు. పైగా ఆ పిల్లలు ఇప్పుడు మాజీ భర్త సంరక్షణలోనే ఉన్నారు అని గుర్తు చేసింది. ఈ తీర్పును డివిజనల్ బెంచ్ కొట్టేయడంతో ఉమాదేవి supreme court ను ఆశ్రయించింది. డివిజన్ బెంచ్ తీర్పును జస్టిస్ ఇక్కడ అభయ్ ఎస్ ఓకా, జస్టిస్ ఉజ్జల్ భుయాన్ ధర్మాసనం తప్పుపట్టింది. మహిళల పునరుత్పత్తి హక్కుల్లో ప్ర ప్రసూతి ప్రయోజనాల్లో ప్రసూతి సెలవులు అంతర్లీనంగా కీలకమైనవి అని చెప్పి స్పష్టం చేసింది. పైగా ప్రభుత్వ ఉద్యోగ ప్రసూతి ప్రయోజనాలను ఆమె తొలిసారి కోరుకుంటుందని హైకోర్టు అయితే సింగిల్ జడ్జి వ్యాఖ్యలను అయితే ఉటంకిస్తూ గుర్తు చేసింది. ఉమాదేవికి ప్రసూతి సెలవులు ఇతర ప్రయోజనాలు కూడా కల్పించాల్సింది ఆదేశించింది. ఖచ్చితంగా మూడో కాన్పు కూడా ప్రసూతి సెలవులు అయితే ఉంటాయని చెప్పేసి చారిత్రాత్మక తీర్పు అయితే వెలువరించింది అనమాట. సో ఇది మనకు ఒక మంచి గుడ్ news అని చెప్పుకోవచ్చు ఉద్యోగులందరూ కూడా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.